సినీ ఇండస్ట్రీలో రాజకీయాలలో తనకంటూ ఒక బ్రాండ్ను ఏర్పాటు చేసుకున్న నందమూరి బాలకృష్ణ ప్రజెంట్ వరుస విజయాలతో అటు రాజకీయాల్లోనూ ఇటు సినిమాల్లోనూ దూసుకుపోతున్నారు. బాలయ్య హిందూపురం నియోజకవర్గం నుంచి ఇప్పటికే 3 సార్లు ఎమ్మెల్యేగా కూడా గెలిచారు. తాజాగా టీడీపీ నిర్వహించిన ప్రజా దర్బార్లు బాలయ్య కనిపించడం లేదనే విధంగా ఫిర్యాదులు కూడా వినిపిస్తున్నాయట. 2014 నుండి 19 మధ్య సినిమాల వల్ల బాలకృష్ణ కొంతమేరకు బిజీగా ఉన్నారు. దీంతో తన పిఏకు నియోజకవర్గ బాధ్యతలను కూడా అప్పగించడం జరిగింది. అప్పట్లో కూడా ఇది వివాదానికి కారణమైంది. అయితే ఈ క్రమంలోనే బాలయ్య నియోజకవర్గంలో మళ్ళీ ఇప్పుడు పలు రకాల కార్యక్రమాలు ఉండి చేపట్టాలని సూచించినా చేయలేదట. 2019-24 మధ్య కూడా బాలయ్య దాదాపుగా ఇదే పరిస్థితిని కొనసాగించారు. కానీ అప్పుడు వైసీపీ పార్టీ వాలంటీర్ల ద్వారా అన్నిటినీ చూసుకున్న పరిస్థితి ఉన్నదట. దీంతో అక్కడ ఎమ్మెల్యే అవసరం లేకుండా ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రజలకు ఉంది. కానీ సత్యసాయి జిల్లాకు హిందూపురం కేంద్రంగా చేయాలి అంటూ బాలయ్య డిమాండ్ కూడా చేశారు. ఆ సమయంలో ప్రజలతో కలిసి బాలయ్య కూడా కొంతమేరకు ఉద్యమాన్ని కూడా తెరలేపారు. బాలకృష్ణ తమ ప్రభుత్వం వచ్చిన తర్వాత హిందూపురాన్ని ప్రత్యేకంగా జిల్లాగా మారుస్తారని అందరూ అనుకున్నారు. కానీ మూడోసారి ఎన్నికలలో విజయం దక్కించుకున్నప్పటికీ బాలయ్య ఇప్పటి వరకు ఒక్కసారి కూడా నియోజకవర్గంలో అసలు పర్యటించలేదని అక్కడి ప్రజలు విసిగిపోతున్నారట. తమకున్న డిమాండ్ కూడా నెరవేర్చలేదని అసహనాన్ని తెలియజేయడమే కాకుండా కొంతమంది బాలయ్యకు వ్యతిరేకంగా బాలయ్య కనిపించడం లేదంటూ ఫ్లెక్సీలు కూడా కడుతున్నారట. ప్రస్తుతం బాలయ్య నియోజకవర్గానికి దూరంగా ఉంటూ విదేశాల్లో సినిమా షూటింగ్లు చేసుకుంటున్నారు అంటూ ప్రశ్నిస్తున్నారట. మరి బాలయ్య తనను గెలిపించిన నియోజకవర్గంలో పర్యటించి వారి యొక్క సమస్యలను పరిష్కరిస్తారో లేదో వేచి చూడాలి.